చైర్మన్ వాళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటి సార్, ఇప్పుడు కరెంటు కూడా సార్, కరెంటును మనం కాపాడాలన్న ఉద్దేశంతో పొదుపు సంఘాల నుంచి ఫస్ట్ ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే నేను సోలార్ ప్లాంట్ పెట్టాను సార్, శ్రీనిధి నుంచి లోన్ తీసుకొని.
ఓకే, గుడ్. మీ పేరు?
Kavitha sir, P L F president, Srinidhi board of director sir.
Okay, please కూర్చోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ అంటే మీకు నేను వచ్చే ముందే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే సూర్యాపేట ప్రజలకు స్వచ్ఛత పైన విపరీతమైన అవగాహన ఉందని తెలిసింది. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని అభినందిస్తున్నాను, పొగుడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకు ఇప్పుడు వేరే మున్సిపాలిటీతో కంపేర్ చేసుకుంటే ఫస్ట్ ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్ పొద్దున మహిళలకు అది ముఖ్యంగా, ఇక మా ఈ జెంట్స్ కంటే కూడా మహిళలకు ముఖ్యంగా పొద్దున లేస్తూ లేస్తూనే శానిటేషన్ వర్క్ చెత్త వేరు చేయడం నుంచే స్టార్ట్ అవుతుంది. బట్ నేను వచ్చే ముందే నా ఎంక్వైరీలో ఏం తెలిసిందంటే మొత్తం ఉన్న మున్సిపాలిటీలో Suryapet municipality is almost number one దేనికి అంటే చెత్త వేరు చేయడంలో. అంటే ఆల్మోస్ట్ మీకు ఒక అవగాహన ఉన్నట్టుంది. ఇప్పుడు వంద మందిని తీసుకుంటే ఎనభై ఐదు మంది, ఎనభై నుంచి ఎనభై ఐదు మంది ఇంట్లోనే అన్నట్టు స్టార్టింగ్ స్టేజ్లోనే చెత్త వేరు చేసి మా సిబ్బంది సహకరిస్తున్నారంట. అది గొప్ప అభినందించే విషయం అది. సో అప్రిషియేటెడ్ మీ అందరికీ కూడా అది. దాంతోపాటు మనం చేయాల్సింది ఏంటంటే ఈ ఎనభై ఐదు అనే పర్సంటేజ్ వంద మందిలో ఎనభై ఐదు అనే కాకుండా మనం దాన్ని తొంభై ఐదు, తొంభై ఆరు ఆ రేంజ్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన పైన ఉందని నేను అనుకుంటున్నాను. దానికి మా అధికారులే మాత్రం కాకుండా, మా స్టాఫ్ మాత్రమే కాకుండా మీ నుంచి సహకారం కావాలి. ప్రతి ఒక్కరు అన్నట్టు మీకు తెలిసిన విషయాన్ని పక్కింటి వాళ్ళకి చెప్పడం లేదా పక్కింటి వాళ్ళకి చెప్పడం, అట్లా మీరు స్టార్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఇప్పుడు ఆల్మోస్ట్ ముప్పై ఒకటో వార్డు మనం అనుకున్నాము, బట్ ముప్పై ఒకటో వార్డులో ఉన్న అందరు రాలేకపోతారు, డెఫినెట్గా రారు, అది కష్టం కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా అవేర్నెస్ అన్నట్టు, ఎస్ ముప్పై ఒకటో ముప్పై ఒకటో వార్డులో వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఒకరోజు ప్రోగ్రామ్ జరిగింది అనేది పబ్లిక్కి వెళ్ళాలి. పబ్లిక్కి వెళ్ళాలంటే మీరు ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళు ఒక పది మందికి మీరు చెప్పడము, లేదా మన మీడియా మిత్రులు ఇప్పుడు వీరి ద్వారా కూడా అన్నట్టు, అంటే ఈ ఈ ప్రోగ్రామ్ జరిగింది, ఎందుకు జరుగుతుంది, గవర్నమెంట్ ఎందుకు ఇనిషియేషన్ తీసుకుంటుంది, స్వచ్ఛత స్వచ్ఛ సూర్యాపేట వైపుగా మనమేం చేయాలి, గవర్నమెంట్ ఏం చేయాలి, దానికి తగ్గట్టుగా ప్రజలు ఏం చేయాలి అనే విషయాన్ని అందరికీ తెలిసేలాగా చేయడమే ఈ సభ యొక్క ఉద్దేశం. ఇందులో ముఖ్యంగా స్టార్ట్ అయ్యేది చెత్త నుంచి. చెత్తను వేరు చేస్తే ఉపయోగాలు ఏంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ఉంటారు మా స్టాఫ్ కూడా. దానివల్ల లాభాలు ఏంటంటే చూడండి, ఇగో ఈ చెత్త తడి చెత్త నుంచి మనకు ఎరువు లాంటి తయారు చేసుకుంటున్నాం, మనం ఎరువును పట్టుకోగలుగుతాం. బట్ అదే తడి చెత్త అయితే రెండు రోజులు ఉండగానే మనకు కంపోజ్ చేస్తుంది, మనమే గలీజ్ అనుకుంటాము. సో దాని నుంచి మనం వేరు చేసి మా స్టాఫ్కి ఇవ్వడం వల్ల వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్లో వేసి అక్కడ నుండి ప్రాసెస్ చేయడం వల్ల ఇట్లా ఎరువు తయారవుతుంది. సో ఇది ప్రైమరీగా, అంటే చెత్తను బయట పడేయకుండా మా స్టాఫ్కి సహకరించండి ఒకటి. మళ్ళీ పొడి చెత్త మనం నిన్న ఒకటి ఇనిషియేషన్ అనుకున్నాం కదా, ప్లాస్టిక్ నుంచి రెడీ అయ్యేది కూడా. అంటే ఇప్పుడు ప్లాస్టిక్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి నుంచి కూడా మేము ఏం రెడీ చేస్తున్నామంటే ఒక బ్రిక్స్ టైప్ ఒకటి, టైల్స్ టైప్ అట్లాంటిది ప్లా అట్లాంటిది రెడీ చేస్తున్నాం మనం. మున్సిపాలిటీలో స్టార్ట్ అయింది, ఇది కూడా గొప్ప విషయం. ఆల్మోస్ట్ ఎక్కడ మున్సిపాలిటీలో లేదు అది, సూర్యాపేటలో స్టార్ట్ అయింది, చాలా గొప్ప విషయం అది, దాన్ని కూడా అభినందనీయం.
వీటితో పాటు కొన్ని ఎస్హెచ్జి గ్రూప్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా టీఎంసీ గారు? ఇప్పుడు మీరు అందరు ఆల్మోస్ట్ గ్రూప్స్లో ఉన్నారండి ఎస్హెచ్జి గ్రూప్స్. సో లేని వాళ్ళకు కూడా ఆ గ్రూప్స్లో మెంబర్షిప్ కోసం మీరు కొంచెం మీ వంతుగా సహాయాలు చేయండి, మీ వంతుగా ప్రయత్నించండి. అలాగే స్ట్రీట్ వెండర్స్ ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు బయట మనకు రోడ్ల పైన స్ట్రీట్ వెండర్స్, వీధి వ్యాపారులు ఉంటారు చూడండి. సో వాళ్ళ అభివృద్ధి కోసం కూడా గవర్నమెంట్ కార్యక్రమాలు తీసుకుంటుంది మెప్మా కింద. సో వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వాళ్ళని గుర్తించి కూడా మా మెప్మా టీంకి సంప్రదించినట్టయితే వాళ్ళతో కూడా సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఆర్థిక సాయం అనేది అందించడం జరుగుతుంది గవర్నమెంట్ తరఫున. So sanitation and MEPMA and revenue wing, రెవెన్యూకి సంబంధించిన ఇష్యూస్ మన ఆర్ఐ గారు ఆల్రెడీ చెప్తుంటారు వాటి ప్రయోజనాలు. సో ఇవన్నీ చేయాలంటే మాకు స్టాఫ్ కావాలి, స్టాఫ్కి జీతాలు కావాలి. సో ఆ జీతాలు ఇవ్వాలంటే మనకు ఎక్కడో ఫండ్ కాదు, ఇది మన ఇల్లు లాంటిది, మన ఇంటిని మనమే పోషించుకోవాలి. ఇప్పుడు మేము ఈ పనులన్నీ చేయాలంటే ఇప్పుడు వచ్చి మీకు పొద్దున లేవగానే మీ డ్రైనేజ్ క్లీన్ చేయాలి, పాపం మా స్టాఫ్ వస్తుంటారు, మీ చెత్త తీసుకెళ్ళాలి. మనం ఒక ఇంటికి మనం కంపుగా ఫీల్ అవుతూ ఉంటాం, జర ఒక రెండు రోజులు అయితే మనకే స్మెల్ వస్తుంది. పాపం వాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన కోసం కష్టపడుతూ ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకు మన వంతుగా సహాయం చేద్దామండి, చిన్న చిన్న సహాయాలే. రాగానే చెత్త వేసేసి ఇద్దామండి, ఒకటో సహాయం. రెండవది, వాళ్ళ జీతాలు ఇవ్వాలంటే ముఖ్యంగా ప్రాపర్టీ ట్యాక్స్ అండి. ఆల్మోస్ట్ ఇల్లు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కొంత ట్యాక్స్ మనం పే చేయాలి. అది ఒక్కొక్కరికి చాలా చిన్న ట్యాక్స్, అది చిన్న చిన్న అమౌంటే అది, బట్ అది మున్సిపాలిటీకి ఆదాయం. అది వాళ్ళ జీతాలు ఇవ్వాలంటే మీరు ట్యాక్స్ అనేది పే చేయాలి. సో మున్సిపాలిటీ తరఫున మేము కోరుకునేది ఏంటంటే ఆ ప్రాపర్టీ ట్యాక్స్ ఒకటి మీరు సక్రమంగా సకాలంలో ఒకటి పే చేయండి. రెండోది వాటర్ ట్యాక్స్ అండి మెయిన్గా. సో వాటర్ ట్యాక్స్ కూడా మీరు కొంత పే చేస్తే మా సిబ్బందికి జీతాలు వస్తాయి, వాళ్ళు ఇంకా యాక్టివ్గా పనిచేస్తారు. రేపు పొద్దున మీరే అడగొచ్చు, మీ మీ వార్డుకి రాగానే ఏదైనా ఇష్యూ ఉందనుకోండి, సార్ మేము ట్యాక్స్ పే చేస్తున్నాము, వాటర్ ట్యాక్స్ పే చేస్తున్నాము, బట్ మాకు దానికి తగ్గట్టుగా సర్వీసెస్ మాకు అందట్లేవు, సేవలు అందట్లేవు అని మీరు అడగొచ్చు. సో ఆ ప్రశ్నించే అధికారం కూడా మీకు ఉంటుంది ఎప్పుడు మనం సకాలంలో ట్యాక్స్లను పే చేస్తే. తద్వారా అంటే ఇంటెన్షన్, ఓవరాల్ ఇంటెన్షన్ ఏంటంటే మన సూర్యాపేటని స్వచ్ఛత వైపు తీసుకెళ్దామండి. ఇప్పుడు స్వచ్ఛ స్వచ్ఛత స్వచ్ఛత అని ఎందుకు అంటున్నాం ప్రతిసారి, ఇప్పుడు ఎవరైనా సరే ఫస్ట్ మనం ఇంటికి రాగానే ఫస్ట్ ఇంటిని చూస్తారండి. ఇల్లు నీట్గా ఉంటే ఏమంటారు, అరే ఇంట్లో ఇల్లు ఎంత బాగా పనిచేస్తుంది, చాలా బాగున్నట్టున్నారు కాబట్టి ఇల్లు ఇంత శుభ్రంగా ఉంటుంది అని ఫస్ట్ పేరు వచ్చేది ఇల్లాలకే. అదే మన ఇంటిలాగా సూర్యాపేట కూడా మనకు ఇంటితో సమానం అంతే కదండి. మనం అందరం ఇక్కడే పొద్దున్న లేస్తే ఇక్కడే ఉంటాం, ఇక్కడే చేస్తుంటాం. సో సూర్యాపేటను కూడా మన ఇంటిలాగా భావించిన భావించినట్లయితే ఈ చెత్త అనేది అక్కడెక్కడ పడేయకుంటే మనం కొంచెం జాగ్రత్త పడే వాళ్ళం అవుతాము. ఇప్పుడు మన ఇంట్లో మనం చెత్త అయితే ఎక్కడైతే అక్కడ పడేయం కదా, డస్ట్బిన్లో వేసుకుంటాం. అదేవిధంగా పట్టణంలో కూడా మనం పడేయొద్దు, మీరు ఆ విషయంలో గొప్ప విషయం, మీరు ఎవరు అట్లా చేయట్లేరు. కానీ కొంతమంది తెలుసో తెలియకో చేస్తున్నారు వాళ్ళు. ఆ చేసే వాళ్ళని ప్రతిసారి మా సిబ్బంది అయితే నోటీస్లో ఉండలేకపోవచ్చు, వాళ్ళు చూడకపోవచ్చు కొన్ని కారణాల వల్ల, బట్ మీరు చూడగలుగుతారు.
మీ వార్డులో ఎవరనేది మీకు నోటెడ్ ఉంటుంది. ఇప్పుడు నాకంటే తెలియదండి, ఇప్పుడు ఆల్మోస్ట్ వార్డులో ఎవరు ఎక్కడైనా నాకు తెలియకపోవచ్చు, ఆబ్వియస్లీ అన్ని వార్డ్స్ నేను తిరగలేను కాబట్టి. బట్ మీకు తెలుస్తుంది. ఎవరైతే మీరు ఆ పని చేస్తుంటారో వాళ్ళకి మీరు ఒకసారి చెప్పి చూడొచ్చు మీరు, అరే ఇది గవర్నమెంట్ అధికారులు, మున్సిపల్ సిబ్బంది అందరు మన కోసం కదా కష్టపడుతుంది, మనం ఎందుకు వేయాలి ఆ డ్రైనేజీలో చెత్త, ఎందుకు వేయాలి? చెత్త వేస్తే కన్సిక్వెన్సెస్ ఏమవుతుందండి? అక్కడ చెత్త నిండిపోతుంది, డ్రైనేజ్ ఆగిపోతుంది, పొంగిపోతుంది, బయటకు వస్తే ఒకటి ఫస్ట్ స్మెల్, రెండు దోమలు. ఆ దోమలకు వీళ్ళు వాళ్ళని తేడా తెలుస్తుందండి? ఎవరు వేసినా సరే దోమ వచ్చి మనల్ని గురు మనల్ని కుడుతుంది, బలవుతున్నాం కదా. కాబట్టి ఇది బాధ్యత, అందరి బాధ్యతగా ఫీల్ కండి. ముఖ్యంగా అదే చెప్పదలుచుకున్నాను అన్నట్టు, స్వచ్ఛతకి గవర్నమెంట్ మాత్రమే బాధ్యత కాదు, ప్రజలను కూడా, మనం కూడా మన పట్టణమే మన ఇల్లు లాంటిదని మనం ఇనిషియేషన్ తీసుకుందామండి. అదొక్కటి మేము చెప్పదలుచుకున్నా అండి. ఎవరు బయట వేసి చెప్పొచ్చు, అరే తప్పు కదండి అంటే ఒకసారి వినకపోయినా రెండోసారి వాళ్ళకి అర్థమవుతుంది, అరే ఇన్నిసార్లు చెప్తుంది ఇది కూడా మన ఇల్లు లాంటిదే కదా అని. సో ఆ విషయంలో మీరు కొంచెం ఇనిషియేషన్ మీ నుంచి సహకారం కావాలని కోరుకుంటున్నానండి. సో ఆల్మోస్ట్ అరే గారు ఆల్మోస్ట్ ఏదన్నా బిజినెస్ పెట్టే వాళ్ళకి గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తుంది. తెలిస్తే ఓకే అండి, తెలియకుంటే ఒక్కసారి తెలుసుకోండి. అది మనం ఏదైనా చిన్న షాప్ పెడితే గవర్నమెంట్ మనకు లైసెన్స్ అనేది ఇస్తుంది, దానికి ట్రేడ్ లైసెన్స్ అంటారు. ఇది కూడా ఎందుకంటే మళ్ళీ మా స్టాఫ్ శాలరీస్ కోసమే అన్నట్టు. రేపు పొద్దున శానిటేషన్ చేయాలన్నా, ఏదైనా చెట్లు పెరిగితే చెట్లు కొట్టేయాలన్నా సిబ్బందికి శాలరీస్కి మాత్రమే ఇది శానిట ట్రేడ్ లైన్ అది. బట్ ఏమవుతుందంటే కొన్ని వార్డులో ఏమవుతుందంటే, మేము చిన్న షాప్ పెట్టుకున్నాం సార్, మేము ట్రే ట్రేడ్ లైసెన్స్ కట్టగలుగుతామా అంటున్నారు. బట్ ట్రేడ్ లైసెన్స్ ఆల్మోస్ట్ ఎంత వస్తుందంటే నెలకు నాలుగు వందల నుంచి ఐదు వందలు వస్తుందంటండి. నెలకు కాదు, సంవత్సరానికి. అది సంవత్సరానికి ఒక ఐదు వందల రూపాయలు మాత్రమే అది. అంటే పర్ డే యావరేజ్గా తీసుకుంటే రూపాయిన్నర అండి. ఒక్కరోజు రూపాయిన్నర కట్టకుండా కట్టడం అనేది పెద్ద కష్టమైతే కాదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక షాప్ రన్ చేసే వాళ్ళకి, ఒక కిరాణా షాప్ పెట్టుకున్న వాళ్ళకి రోజు రూపాయిన్నర కట్టడంలో ప్రాబ్లం ఉంటుందా అండి? రూపాయిన్నర ఇచ్చుకోవచ్చు రోజు రూపాయిన్నర. బట్ ఆ సంవత్సరం కలిపేసరికి ఐదు వందలు ఆరు వందలు అన్నట్టు. అదొక్కడు కట్టడంలో మీరు కూడా కొంచెం భాగస్వామ్యం అన్నట్టు. ఇప్పుడు మా బిల్ బిల్ కలెక్టర్లు అండ్ వార్డ్ ఆఫీసర్స్ వస్తున్నారు, వాళ్ళ వరకు వస్తుందంట కొంత ట్రేడ్ లైసెన్స్లో మాకు కొంచెం ఎగ్జామ్స్ ఇవ్వండి సార్, చిన్న చిన్న షాప్ అంట. బట్ మనం అది వేలల్లో కట్టమనట్లేము, వంద ఒక ఐదు వందల రూపాయలు సంవత్సరానికి చాలా తక్కువ ఇవ్వమంటే రోజు ఒక రూపాయి కదా అది. కానీ దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందో చెప్తాను example.
Ward office.
Okay okay
రండి ఇక్కడ రండి.
అమ్మ ఏం లేదు, అక్కడికి వెళ్ళి కొంచెం వార్డులో సెగ్రిగేషన్ ఎట్లా చూద్దాము. స్లోగన్స్ ఉంటే అందరూ అనాలి. పచ్చని చెట్లు అంటే ప్రగతికి మెట్లు అనండి. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు.
తడి చెత్తని పొడి చెత్తని వేరు చేయాలి. తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని.
వేరు చేద్దాం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
ప్రగతికి మెట్లు, ప్రగతికి మెట్లు.
ఓకే.
రెండు ఇంత పెద్ద షాప్కి ఓన్లీ రెండు వేలు అంటండి పర్ ఇయర్, అది సంవత్సరానికి. బై ఆల్మోస్ట్ ఎంత ఫైవ్ రూపీస్, ఆల్మోస్ట్ ఫైవ్ రూపీస్ అంటే రోజు ఐదు రూపాయలు అన్నట్టు. ఇంత పెద్ద షాప్ ఉన్న వాళ్ళకి రోజు ఐదు రూపాయలు అనేది అసలు చిన్న విషయం కదండి. ఐదు రూపాయలు కానీ సంవత్సరం అంతా చేస్తే ఐదు వేలు రూపాయలు. అంటే ఎక్కడైనా మీకు ఏమైనా ఇబ్బందులు అనిపిస్తే ఇది మనం చెప్పొచ్చు అన్నట్టు. రోజు ఐదు రూపాయలు, ఇంత పెద్ద షాప్కి ఐదు రూపాయలు, చిన్న కిరాణా షాప్ మహా అంటే వన్ రూపాయి వస్తుంది కదండి. అట్లా మీరు ఇదే మనకు బిల్ కలెక్టర్స్ కూడా వాళ్ళు వార్డ్ ఆఫీసర్ కొంచెం కన్విన్స్ అయ్యేటట్టు ఉంది కదా, మనం ఏం జనాలకు ఇబ్బంది పెడతలేం కదా, కాబట్టి ఆల్మోస్ట్ ఎవరైనా రెడీనే అంటారు అట్లా.